హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీకు చాలా సులభంగా ఇంట్లోనే రుచికరమైన ఆలు పరోటా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. గోధుమ పిండి, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నది ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు దాంట్లో కావాల్సిన మసాలా, ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం సాల్ట్, అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్, పసుపు 1 టీ స్పూన్, ఆలుగడ్డ ఉడకబెట్టుకొని మెత్తగా చేసి దాంట్లో వేయాలి. పరాటాలోకి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు గోధుమ పిండి చపాతీలాగా ఫస్ట్ చేసుకోవాలి. కొంచెం పిండి పెట్టుకొని ఫస్ట్ చేతులతోనే వెడల్పు అనుకుంటూ ఉండాలి. కొంచెం పెద్దగా అయ్యాక దాన్ని కొంచెం పిండి పెట్టేసి మూసేసి ఇంతే, చాలా సులువుగా చేసుకోవచ్చు.
అలా రౌండ్గా చేసుకోవాలి పరోటా. చాలా ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి. స్టవ్ మీద పెనం పెట్టి కాలుస్తూ ఉండాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. చాలా మెత్తగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా కాల్చుకొని పెరుగు చట్నీతో కానీ దేంతో అయినా తినొచ్చు, మీ ఇష్టం. టమాటా సాస్తో కూడా తింటారు. Please subscribe my channel, like, share, comment. Thank you for watching.